ఆ భగవంతుడి సంతాన ఫలానికి నేనేం చెయ్యనున్న బామ్మ, నువ్వేం చేస్తావమ్మా?
రాజుగా మాట అన్నప్పుడు ఆడవిల్ల ఎలవ నాగవ్వ ఏమన్నది? నాదా మన రాత ఎట్లా ఉన్నదో, మన అదృష్టం ఎట్లున్నదో, ఇళ్ళ ధనవంత బల్లల పోసుకొని సురగల్ల దేవతలు పోయిన ఎత్తి ఏ దేవుడి కన్నా కంటకరణ కనిపించదా? నాద ధనవంత బల్ల పోసుకొని తిరగరాని రాజ్యం తిరుగుదాము. అలరే కట్టవయ్యో కట్టవయ్యో మూడెళ్ళ ఇరవై పన్నెండు. అయ్యో రామ రామ రామన్న రామ. ఇళ్ళల్లా ధనం పల్లల్లా కొడుకల్లా పురకల్లి పోదమా.
భార్య అన్న మాటలైనా భార్య అన్న మనగాల గిచ్చరా. అయ్యో రామ రామ జయ రామ రామ. ఏడు నాగబండ్లు, ఏడు గాలి బండ్లు, ఏడు వై బండ్లు, ఎట్ల తగిన బండ్లు బండ్లు తగిన ఎట్లు మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండ్లు కట్టిండమ్మా. రాజు ఇళ్ళల్లా ఇళ్ళల్లా పళ్ళల్లా ఓదరా. ఇళ్ళల్లా ధనమైనా ఏడు నాగ బండ్లు, ఏడు గాలి బండ్లు, ఏడు దేవ బండ్లు కట్టుకొని లోగిళ్ళ వేడి కట్టి ముత్యాల ముల్లిగట్ట పట్టుకొని ముంగడి బండ్ల కొలువు తీరిండమ్మా. గంతడు కారాదు లోగిల వేడికి రాన వచ్చినమ్మా.
అయ్యా భర్త వచ్చారా కటాను కనతల్లి చూడరాదు, భర్త వచ్చారా కటాను. అయ్యా కనతల్లి నైతనేమో కనులారా చూసినాది, కనతల్లి నైతనేమో అమ్మమ్మ కన్న తల్లి ఎలమనాగమ్మ చూసినవా? భర్త వచ్చే వరకు తనబడి తనబడి తానం చేసింది, పట్టు స్త్రీలు కట్టుకున్నది, ఒల్లరి దాకా ఓర స్త్రీలు ఒల్లరినాక పట్టు వస్త్రాలు కట్టుకున్నదే. అవ్వా కన్న తల్లి చూసినవా పట్టు వస్త్రాలు పుట్టుకతోని పూలు పట్టుకొని భర్త బయటికి రానవచ్చనయ్యా. అయ్యా భర్త ఉన్న బయటికైనా బలరానే వచ్చినది, భర్త ఉన్న బయటికైనా
వద్ద ఉన్న వేడికైనా మనవాడు వచ్చినాడు, వద్ద ఉన్న వేడికైనా.
నాదా ప్రాణేశ్వర.
చాలా చాలా మంచిగా తయారయ్యాను.
వారేవా
నిన్నమన్నా
నేను ఒక బట్టల షాప్లో బొమ్మున్నట్టున్నావు
నిన్నమన్నా
అనా?
ఓకే.
కదా మంచిగా లేనా? నాకు ఈ పిల్లం సూపర్ లేదు,
వెనకాల పిల్ల మంచిలేదా?
మంచిగా ఉన్నది. బట్టల షాపులో బొమ్మ ఉన్నట్టున్నావే.
వారేవా
అక్క గిట్లా ఇంట్లో ఆడి తా గిట్లా తయారైనాక మొగోడు తాగుపోతాడు. అయితే నిన్న మొన్న చీరలు కట్టే చీరలు కట్టే ముడతలు పట్టే చీర కడుతుంది, మోకాళ్ళ దాకా ముడతలు పట్టే చీర కడుతుంది.
నిన్న మొన్న అవునవును.
ఏ ఊరు పోయినా ఏ పల్లెకి పోయినా నీ అక్క నీ పిల్లని చీరలు లేవారా? రోజు ఒక్కటే చీరారా? కానీ ఇలా నువ్వు స్టైల్గా ఉన్నావు,
వారేవా
ఎవరు మా అబ్బా నువ్వు కూడా ఇంగ్లీష్ మాట్లాడతావు అనయ్యా?
చాలా అందంగా ఉన్నావు, చాలా స్టైల్గా ఉన్నావు.
కాదయ్యా, ఎక్కడ మనిషివి ఎక్కడ మనిషివి. నిన్న కట్టుకున్నది గిదే సీరే, ఇవాళ కట్టుకున్నది గిదే సీరే.
అరే
నిన్న మొన్న తాళ్ళు వెనుకపోయింది, ఇలా కొత్త కనబడుతుంది అంటే నేను ఎంత ఎగరకలదాన్ని కాబట్టి, నేను తెలివి కలదాన్ని కాబట్టి ఆనాడు మా అమ్మగారు పెట్టలేదు గుండు ఎంబు.
అరే
ఆ గుండు అయ్యో కాలాడినప్పుడు గుండు ఎంబు పెట్టా పెద్ద.
మీరు మీ అమ్మగారు గుండెమే పెడతారు, లేకపోతే బంగారం పెడతారా?
ఆ గుండు ఎంబులా ఎర్రటి అగ్గి నిప్పుకలు వేసుకొని అటు ఇటు రాక్కొని వచ్చానండి ఐరన్.
అవ్వ నా భార్య తెలియగలదురా.
అరే ఎందుకయ్యా?
కరెంటు బిల్లు తప్పింది, పెట్టే ఖర్చు తప్పింది.
అవునవును మనిషి రేపటి నుంచి నా కూడా నూకే.
మనిషి రేపటి నుంచి నన్ను కూడా నువ్వుకే. ఏంటి ఏంటిరా నువ్వుకే?
అంటే
అరే నీ బట్టలు కూడా ఐరన్ చేయమంటానయ్యా.
నా బట్టలు కూడా ఐరన్ చేస్తా, నీ లెక్క ఉండద్దా?
శ్రీయమను
ఇస్త్రీ చేస్తేనే, లేకపోతే అన్నకి ఇస్తాను మంచిగా నొక్కుతాడు.
సరే పర్వాలేదురా. ఏ అన్న సెల్ పట్టుకుని అబ్బో అన్న కోటుకు పోతే ఉన్నాడు అన్న.
ఇక సెల్ పట్టుకున్నాడు చూడు ఆయన.
అయినా నాదా అప్పటికిప్పటికన్నారయ్యా. పాట పండు పోతాంటే నేను అందంగా ఉంటే నువ్వు అందంగా లేకపోతే ఆడదానికి ఎగరం లేదా, ఆడదానికి తెలివి లేదా, మరి భర్త తెలివి లేకుండా ఆడదాన్ని తయారు చేసుకోదా అని నలుగురు నానా తీరులో మాట్లాడతారు.
అవును
నరం లేని నాలుక నానా తీరులో మాట్లాడుతుంది. ఆ పది మందిలో నేనెందుకు పడతానయ్యా, నేను కూడా తయారు చేస్తా.
అవును
కానీ సరే పూజలు పోదా అంటున్నావు కదా, ఇక ఇడు బట్టలు ఇడు.
అవును. తర్వాత పోదామానే దేవుడు మెస్తాడా?
ఎవర్రే బరివాత పోదామా అనే గట్ల కదయ్యా, బరివాత ఒకడు కాదు.
జనం ఉంటారా ఇక్కడ? పరిచయం అవుతారు ఇక్కడ.
ఇవ్వరు దాకా నువ్వు వచ్చారు నేను ఏం చేసినా తడిపెట్టి తడిపెట్టి తానం చేసిన. తానం తానం చేసినాక ఒల్లారు దాకా ఒల్లారినాక అవర్రో మాచారి పట్టంత సీరలు అంటాడు.
తడిపెట్టి తడిపెట్టి తానం చేసినావు. అబ్బా ఊరంత సీరియల్ పట్టంత సీరియల్ కట్టావు. అగో
ఇక ఈ ఊరలు కూడా అనుకోవాలి, నిజంగా నేను ఏ పాటి సీరియల్ తెస్తాను అని వీళ్ళు కూడా అనుకోవాలి.
ఎందుకే
అవి చెప్పుకుంటే పోతే చెప్పుకోకపోతే మానం పోతుంది.
అంటే
ఎందుకంటే మొన్న దసరా పండుగ అప్పుడు తేవయ్య తేవయ్య పెళ్లి చేసుకుని గిన్ని రోజుల పొద్దా ఆయమన్న సీరియల్ లేకపోతే పట్టంత సీర తీసుకురా నేను కట్టుకుంటావు నీ అన్న.
మనిషి నీకంటే ఎక్కువ నాకెవరు ఉన్నారా?
ఓయ్
నీవు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తెస్తా, ఓ మూటడు చీరలు తెస్తాను అన్నాడావా.
అవును అబ్బా
నేను కూడా సంబరపాట. కానీ ఆమె కూడా చీరలు తెస్తాడు. పండుగకు పది మందిలో రింగ రంగ రింగ రంగ తిరగస్తా నేను అనుకున్నా. అయ్యో ఈ రెండు రోజులైతే పండుగ ఏమైంది అయ్యా, షాపింగ్ చేయాలి, మంచి మంచి డ్రెస్సులు అన్నీ అయిపోతాయి, ఇక ఓల్డ్ స్టాకే ఉంటుంది, న్యూ స్టాక్ అయిపోతాను నేను అన్న. నువ్వు బాధపడక తెస్తాను అన్నాడు. అటు ఇటు దసరా పండుగ, రేపు తెల్లారి దసరా పండుగ, ఇక పండుగ దగ్గరికి వచ్చింది. ఈయన తాగినాక తడిపినాక అనొచ్చు తెత్తలో తేడా నేను అనుకున్నా. అడుదాం ఇడదాం రాత్రి పన్నెండు గంటలకు లేచిండావా, తిని పండుకున్నా.
అబ్బా
పన్నెండు గంటల రాత్రి లేచిండు.
అబ్బా
నేను అనుకున్నా అవతల అవతల పోయి వస్తా నేను అనుకున్నా. పన్నెండు గంటల పోయిన మనిషి నాలుగు గంటలకు వచ్చిన వెగిలి వారంగా, వెగిలి వారంగా నాలుగు గంటలకు వచ్చి నా దగ్గరికి వచ్చి, చిట్టి అమ్ములు నా బేబీ నా డార్లింగు,
ఏయ్ ఏయ్ ఇంకా బేబీ అనే బెండకాయ ముదిరినట్టు ముదిరినావు.
అయ్యో మన కొడుకులు లేరు కాబట్టి బిడ్డలు లేని వాళ్ళు కాబట్టి నువ్వు చిట్టి అంటే నేను చింటూ అంటానా. ఇక నేను అనుకున్నా నా అమ్మవాడు వచ్చిండావో తెచ్చి నాకు నేను లేదు చూసే వరకు మూట తెచ్చిండు నా ముంగటేసిండవ్వా. అబ్బో నా మూట తెలియకల్లోడే అన్నట్టుగా నేను తెచ్చిండు అనుకున్నా.
గది గది
దెబ్బ దెబ్బ పోయినా ఆ మూట కడవ మూట ఇప్పిన, మూట ఇప్పితే ఏమున్నాయి అన్ని బాత్రూమ్ కూడా నిడిచిన చీరలు ఉండే. ఆ ఇడిచిన చీరలు పట్టుకోవచ్చు నీ తెలివి చల్లగా ఉండా గా చీరలు పట్టుకుని పట్టంత చీరలు అంటారా?
అరే మంచిగున్నాయి నువ్వు పట్టుకో, మంచిగా లేని మీ అవ్వకు పంపు.
ఏ మావ చీరలు కడతలేదు, మావ నైటీలు ఎత్తాంది ఇప్పుడు.
ఇంకా మిర్చిలు ఎత్తలేదు.
నాదా ప్రాణేశ్వర, మరి మనం పోదామన్నావు, మరి పోదాం కానీ మరి మన బండ్ల దగ్గర కోలాలు ఎక్కడ ఉన్నాయండి?
కోలాలు నువ్వు చూడలే, ఎంత పిచ్చి దానివే నువ్వు, ఎంత ఎట్టి దానివే.
చూడలే. ఎందుకు అయ్యో అటు కడదా గదలకు చేసింది.
అయితే తీరిన కోలాలు అటు మామ ఇదో ఇదో అది మధ్యలో ఉన్న డ్రైవర్ ఆ స్టెప్ని పెట్టుకో.
అబ్బ గంత దూరం కట్టేసిన
మా అన్న రాయన్న ఒక దగ్గర ముట్టలే పొడుచుకుంటే మూతులు నాకుంటే గిటి
కాదయ్యా, గంత దూరం కట్టేసిన ఒక దొడ్లే ఒక దొడ్లే కాదా అవి? ఈ మూడు ఈ మధ్యలో స్టెప్ని కోళ్ళకు ముద్దనే ఉన్నాయి.
సూపర్. ఇంకెత్తు కూడా కొట్టియాలి వాడికి, వాడి ఇత్తనం మనకు కావాలి.
ఎందుకు అవ్వర్రా ఇంకా విత్తనం చేస్తాయా?
ఏందనుకుంటాను ఇంకా సూపర్ కోలాలు.
లేదయ్యా కోళ్ళలు ముద్దనే ఉన్నాయి. మనం పోయేది చాలా లాంగా.
అవును మేతంటే వరిగడ్డ వేసిన పచ్చిగడ్డ వేసిన.
వాటికన్నా మ్యాథ్ వేసినావా? ఏ ఒక రెండు కొల్లాలు మనయేనే.
ఏ
ఏతి రెండింటి పచ్చాడు వేయాలి, ఏతి రెండింటి వరిగడ్డ వేయాలి. ఓదాని పచ్చాడు అని వరిగడ్డ వేసినావు అనుకో, ఓదాని మొక్కలు చూసుకో అవి.
ఆ మూడింటికి పళ్ళు ఉన్నాయా చూడే. పచ్చిగడ్డ తింటానే మెత్త వెండ పెడతాను, వరిగడ్డ అయితే పిడిసెలు పెడతాను కంకెలు కంకెలు.
సరే వాటి ఎట్లా చూసి మ్యాథ్ వేసినావు, మరి వాటికి దుబ్బ దప్పక చేసినావా?
పోయిన గుడమ్మ పెట్టిన సార పెట్టినా అగో గుడమ్మలో టీలు పిల్లలు సార నడిపు సారా సారదాయి సప్పు చేయదు.
ఏ ఒక గుడమ్మ సారా రెండు ఒకటి కావా?
అటు కడ చూడు గూడుతుందా కోడే చూడు.
గుడమ్మ తాగింది. సరే పర్వాలేదు నాదా, కొడుకులు అనాలి కోరికలు తీరాలి, బిడ్డలు అనాలి, మన భ్రమిత తీరాలి కాబట్టి తొందరగా వెళ్ళిపోదాం పదండి.
రోజు నాడు ఎలవ కోటయ్యక తల్లి ఎలవ నాగ భార్య భర్తలు పుణ్య దంపతులు చూడు. కొడుకుల కంటేనే పేరు, బిడ్డల కంటేనే పేరు. కొడుకులు లేకపోతే బిడ్డ లేకపోతే వానికెవరు వానికి ఎవడున్నారా, వాని ఇంట్లో దీపం పెట్ట దిక్కులేదు అంటారు. కొడుకుల కన్న తల్లిని కోటి ఇతరాలు అంటారు, బిడ్డల కన్న తల్లినే బలగంగల్ల తల్లి అంటారు.
ఏ గుళ్ళే భగవంతుడు ఉన్నదో, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట అనురాగం, ఏ నొట్టే ఏ అనురాగం ఉన్నదో. భార్య భర్తలు చూడుగా రోజు నాడు బల్లల్లా కీళ్ళు వందినారు. సై సై మేడారము కొండ కోనలో
జాతర విరబూసిన పూజే నాయనా
భార్య
భరతాలిద్దరు రామ రాఘవ మల్ల మీద కొలువే తీరనా
గుడి అంటే భార్య భర్తలు
వద్దా ఉన్నరా భర్తలు పులితోటాలెల్లుతున్నారా
మరి అంటే
వద్దా ఉన్నరా భార్య భర్తలు మల్లె తోటాలెల్లుతున్నారా
గదరిమ్మాలు
ఎల్లుతున్నారా భార్య భర్తలు గంగరేవులు దాటుతున్నారా
నిండోయి నిమ్మాలై భార్య
నిమ్మాలైతరా భార్య భర్తలు నీలవేణి దాటుతున్నారా
పండోయి నిమ్మాలై
నిమ్మాలైతరా భార్య భర్తలు పాలవేణి దాటుతున్నారా
పడలేని ఊరి లోపల భార్య భర్తలు
పులుసాల పెడతా ఉన్నారా
పడలేని ఊరి లోపల భార్య భర్తలు పలుసాల
పలుసాల పెడతా ఉన్నారా
దానము దానము భార్య భర్తలు దానాలు అయ్యా బామా
దానామంటారా నాదా ప్రాణేశ్వర,
మనం ఏ దానం చేసినా అక్కడికి అత్తలేదు.
ఎందుకయ్యా?
తెల్లని గుల్లను చూసి భగవంతుడని మొక్తాను, నల్లని రోజు చూసి నరడాన్ని మొక్తాను. ఏ దేవుని గుళ్ళ మన్ను పోతేమో, ఏ దేవుని గుళ్ళ దుమ్ము పోతేమో మనకి ఇటువంటి బిడ్డనిచ్చిన అయిపో దేవుడు.
ఎవరు ఈ చిట్టినా అమ్ములు?
అమ్ములు
మరి అతని బిడ్డ మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డనేమో చేస్తాను ఉంటాను.
గసొంటి బిడ్డ మనం పుట్టేది ఉంటే మన హనుమకొండ జిల్లాకే కలెక్టర్ చేస్తున్నావు.
వద్దు వద్దు రాదా, కలెక్టర్ అయినా మాట్లాడుకుంటే ఇద్దరు గన్ గన్మెన్లు కావాలి, రెండు కార్లు కావాలి, రెండు టచ్ ఫోన్లు కావాలి. మన బిడ్డ ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీ అవుతుంది కానీ కలెక్టర్ కాదు కానీ మన బిడ్డను కండక్టర్ చేద్దామయ్యా.
కండక్టర్ చేస్తే బిడ్డ తిక్కతో బొక్కలు కొడుతుందా?
అది కూడా కట్టమే ఎత్తు పంజాబ్ నుంచి వేసుకోవాలి, ఎత్తు మన చెప్పులు వేసుకోవాలి, హ్యాండ్ బ్యాగ్ వేసుకోవాలి, బస్సులో పొద్దు పొద్దుగా నిలబడి ఆ టికెట్ ఆ టికెట్ అని మన బిడ్డకి ఇబ్బంది.
అవు ఆయన కంపెనీ ట్రుర్రు అంటే
కానీ
బొక్కలు కొడుతుంది ఎక్కడ ఇప్పుడు ట్రుర్రు అంటే వెళ్తాను అలాగే.
అటురు అన్న టికెట్ టికెట్ అని కూడా వాళ్ళు తీసుకుంటారా? కలెక్టర్ కాదు కండక్టర్ కాదు, మన బిడ్డను బాగా చదివించి ఎంబీబీఎస్ డాక్టర్ చేద్దామయ్యా.
ఎంబీబీఎస్ డాక్టర్ చేసి వేలేరు కాడ పెద్ద దవాఖాన పెడతాం, మన దవాఖాన పేరు ఖర్చు. కానీ మన బిడ్డకు నరాలు దొరుకుతాయా? సూదులు గుస్తా గ్లూకోసులు పెడుతుందా బిడ్డ?
మన బిడ్డ సూదులు ఏది గ్లూకోజులు పెట్టేది కూర్చున్న కానీ ఎంబీబీఎస్ కాబట్టి సర్జన్ కాబట్టి కూర్చున్న కానీ మెడిసిన్ రాస్తుందయ్యా. అయ్యా ఎర్ర ఎర్రని గుల్లూరా యమలవాడ గుల్లూరా, ఎర్ర ఎర్రని గుల్లూరా యమలవాడ గుల్లూరా, అయ్యా రాయితోటి కట్టినా రాయేసిని గుల్లూరా, అలనాడు భోగంవాడ ఇలనాడు యమలవాడ, అయ్యా కోరిన వారికి కొడుకును ఎత్తడా, అయ్యా అడిగిన వారికి ఏమో ఆడపిల్లలు ఇస్తావయ్యా, అయ్యా ఆడికెళ్ళి కాబళ్ళు ఎడవతా ఉన్నాయా, అయ్యా కొరుకున్న దేవుడే కొండగట్టు అంజన్న, అయ్యా రామగిరి బేగంపేట రౌతు అయి మెరిసినవా, అయ్యా జిల్లేడు దండాలాట చంద్రాభిషేకాల, అయ్యా కొండగట్టు అంజన్న పూజలు వాళ్ళు చేస్తారా, అయ్యా ఎందునయ్యా దేవుడు కళ్ళగానా రబాయే గరగర అనుకుంటా భార్య భర్తలు పోతంటే చూస్తున్నావా, తెచ్చిన ధనధాన్యం అంతా ఒడిసిపోయింది.
కొండగట్టు అంజన్న పాట నున్నగున్నది, పనులు బాగుస్తాయి.
ఈ జన్మకు కొడుకుల ఏ భాగ్యం లేదు కావచ్చు, బిడ్డలు కలిగే భాగ్యం మనకు లేకపోవచ్చు నాని. చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకొని అవసరాంటి ముఖం వాళ్ళు పుచ్చుకొని రంగరంగ చూసినవా ఏడికి వస్తలు. అయ్యా ఎక్క ఏడు కొండాలు దిగ ఏడు కొండాలు, అయ్యా ఎక్క ఏడు కొండాలు దిగ ఏడు కొండాలు, రాను రాను చూసినవా తిరుపతి భాగమందు వెంకటేశ్వర స్వామి తిరుపతి దేవస్థానం దగ్గరికి రానవచ్చునయ్యా.
అయ్యా పోయేటి బల్లాను బలనాపోతున్నాదా?
అల్లాను ఓ హో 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 ఆపు కాదే పుల్లు బాటలు ఇచ్చిన శాలలు మన ఓమిల్లో పెట్టినా.
ఆపయ్యో ఏంటిది ఇక మంద ఓమిన్లో పెట్టినావా? ఛీ, ఇక మందు ముచ్చట నాకెందుకు చెప్తాను? ఆడోళ్ళం లేడీస్ మేము ఎప్పుడైనా తాగా నువ్వు సూచితివా?
ఈ పన్నెండు కాగానే లంచ్ ఆపు మింగుతుంది, కచ్చ కొడుతుంది, ఖరాబ్ అవుతుంది.
ఏవో నా పేరు చెప్పుకొని మీరు తాగుతారు కానీ
థమ్సాప్లో పోసుకొని చూసేదో మందు చూడ థమ్సాపు, వాళ్ళు ఉన్నదో ఎర్ర మందు. మొగోడు అన్నం వేసుకొని రమ్మని అనుకో జరా మారేసి చూస్తాను ఇట్లా గుడ్ల కిందికి.
మరి భార్య మాట భర్తనాల, భర్త మాట భార్యనాల కానీ ఉండయ్యా అంటానా?
ఉండయే కదమ్మా నా పేరు, గాడ్ ప్రామిస్ బండా కదమ్మా.
అబ్బా ప్లీజ్ ఆపండి. నేను బండి ఆపను, నువ్వు ఆపుతలేవు కాబట్టి నేను లవ్ స్టైల్ పెడతానండి.
అంటే నీ తిట్టులో ఉంటే స్టైల్ ఉంటుందా?
అవునయ్యా, స్టడీ చేసిన పర్సన్ కాబట్టి ఆంధ్రాలో తిట్టాడు తిట్టా, నేను లేటెస్ట్ పెడతానండి.
ఒకసారి తిట్టే సార్ రోజులు అవుతాను.
ఒకసారి ఫేస్ రన్నింగ్ ఇచ్చుకోండి.
ఇచ్చినా చూసినా
సూచితవా? ఓ లంచోడు కంట.
అదే ఆడదానికి తోడితే కాలుకుండాలి, ఇటుతో మూలకుండాలి. చేసుకున్న మొగని లంజ కొడుకంట అవే.
అరే అయ్యా, నువ్వెందుకు బాధపడుతున్నావు అయ్యా?
ఓ
పెళ్ళి లంచ కొడుకు అంటే పెద్ద మంచి కొడుకు అన్నట్టు నువ్వు.
నాకు ఇది మంచి ముచ్చట మనిషి.
ఆగో సూపర్ ముచ్చట.
ఓ ఇంటి వెనక లంజ కొడుక, గా పత్తికి పిండి ఎప్పుడు ఎత్తావురా, గా నిర్పనారు ఎప్పుడు పోతావురా, గా నాటైతే ఎప్పుడు ఎత్తావురా, లంజ కొడుక లంజ కొడుకాను నేను వేలేరు కాడ సర్పంచ్ నన్ను అయితే ఎంపీసీ నన్ను అయితే.
అయ్యా నువ్వు ఈ ఊళ్ళే ఈ వేలేరు కాడ సర్పంచ్ అయినా అనుకో, ఇక నాకు రంది ఎక్కడదయ్యా, ఇక నాకు బాధ ఎక్కడదయ్యా?
అబ్బా ఏంది
తెల్లారులేసి ఈ ఊరు వాళ్ళందరూ నాకే పెడతారు.
అవ లావట్టు పెడతారు మొగలు అయితే, చేతులు లావట్టు దండం పెడతారు అంటారా?
ఏంటిరా లావాటి పెట్టేది? లావట్టంది ఎట్లా పెట్టేస్తుందిరా రవాణా?
దండం దండం దండమేనయ్యా.
చేతులు లావడితేనే ఎట్లా పెట్టేస్తుంది?
అవా రవాణా చూస్తాడు సాపుకొని
బామా ఎలుగ నాగమ్మదేవి, అఘోరమైన అడవిలోన బామ ఏ దేవుడని మెచ్చి నీకు సంతానం ఇచ్చిండా? బామా మగ దేవుడు మళ్ళా మెచ్చినాడా, పొలవాడి మళ్ళా
మెచ్చినాడా మలగటినాడా
మగదేవుడు మళ్ళా మెచ్చినాడా, పొలవాడి మళ్ళా కట్టినాడా? అవ్వన్న కారణము నాదరి నువ్వు చెప్పలేవా?
కారణము నాతో నేను చెప్పాలి.
ఏమిటే పిల్ల ముద్దులిచ్చ ముద్దుకున్నా నారి పోయి అరిబామ మనసులున్న మాటలై నాతోని చెప్పాలేవా ఓ మామ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ
ఒక దేవుడు మెచ్చిండా,
మెచ్చిండా మోడీ
ఒక దేవుడు మెచ్చిండా,
మోడీ కట్టిండా.
ఆ దేవుడు మెచ్చిండా, సంతానం ఇచ్చిండా ఓ మామ. ఏ మనిషి అఘోరమైన అడవిలోన బండ్లు ఎందుకు ఆపు అన్నయే.
ఎందుకు నీకేమన్నా ఆశ అనిపించిందా?
ఆశ అంటే మనిషి అయితే కొంచెం సిక్కపడతారు, మనిషి అయితే కొంచెం సిక్కపడ్డం ఇంటికాడ వచ్చినట్లు కొత్త కొండ కాడ గప్సి పిలిచిన కంచెలు కొంచెం సిక్కపడ్డవే.
లేదు లేదయ్యా, చిత్రపాట పడిన ఆవునా గొర్రెనా బర్రెనా అర్థం లేని మాట అర్థమంటారయ్యా. మరి భార్య భర్తలు ఇరువురు వస్తే బళ్ళు కూర్చొని నిన్ను కాదు నేను ఎక్కడ పోలేదు, నన్ను కాదు నువ్వెక్కడ పోలేదు నాదా, ముననుకున్నావు లేదు, మొక్కరి దేవుడు లేడు. రాయిని చూసి రాయసంట మొక్కిన, పందిని చూసి పర్వతంట మొక్కిన, పుట్టను చూసి ఎలవదలంటే మనం మొక్కిన కానీ ఏ దేవుడు నా కళ్ళ నీడ కనబడలేదు నాదా. బండ్లేందుకు ఆపోన మర్దన పడి లోపలంటే ఒకసారి అక్కడ చూడవయ్యా.
అక్కడనే మొత్తం ఈకటి ఉన్నది, ఈకటి
ఓ ఏంటి ఈకటి కాదయ్యా చీకటి, ఇంకొంచెం దాని అవతల ఊప్ లైట్ కాదయ్యా ట్యూబ్ లైటు, ఇంకొంచెం దాని అవతల ఆఫ్టర్ లాంగ్ ఏగో.
ఇదేం పొడుచుడు, దాని అవతల ఊపు లైటు. ఏం పొడుచుడే, అంత మొగల్లో ఉన్నారే.
ఆహా అవయ్యా పోయి వాళ్ళ మొక్కుకోర్రి,
ఓ ఎందుకురో
ఎందుకు
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయట.
మనిషి కొత్త మన వేలేరు కాడ కొత్త కొత్త దేవుళ్ళు నేర్చినాయట.
ఓ
నేను నీళ్ళు పోతా, నువ్వు తేనె పోసుకుంటూ రాసుకుంటా వస్తారా.
ఏది ఆ లింగాలగా? ఆ లింగాలు సెలవు నిన్నటి అడిగిరో ఎన్నడు పాడుపడరు ఆ లింగాలతో.
అగా పండుగ పండుగ కడుకుంటలేరా?
మన పనగా కడుకులేరావా?
వద్దు వద్దు నాదా, ఆ లింగాలతో పని లేదు కానీ నేను అవతల ఆఫ్టర్ లాంగ్ ఎగో.
ఓ అటో సలుపున్నది, ఇటో సలుపున్నది, మీదికో సల్ప బొర్రేసి ఉన్నది. అది ఉప్పలమ్మ గుడైనా, మైసమ్మ గుడైనా, పోషమ్మ గుడైనా, పాటి మీద పోషమ్మకైనా, అది ఏ గుడైతే మనకేందే.
ఎవర్రా ఏమన్నా కోసుక తినులో ఒక్క తాగుడు ఏమన్నా గవే పూజలు కావన్నా? లేదు లేదు నాదా, ఇన్ని దేవతల పూజలు చేసినా ఏ దేవుడు మన భక్తి మెచ్చి మన సంతాన బలం ఇయ్యలేదు. తొక్కుకుంటా పోవద్దు, దారిలో దేవుని దాటేసుకుంటూ పోవద్దయ్యా. మరి ఆ పాడుపడ్డ గుడి బయటికి పోయి పాడుపడ్డ గుడిని పాడు తీసుకొచ్చిన మన గుళ్ళో ఉన్న దేవుడు మన భక్తి మెచ్చి మనకు కొడుకు సంతాన బలం ఇత్తును, బిడ్డ సంతాన బలం ఇత్తును కాక. అయితే చివరిసారిగా ఆ గుడి బయటికి పోదామయ్యా.
గా రోజు నాడు చూడు భార్య మాట మీదికెళ్ళి రారాజు భర్త మాట భార్య వినాలే, భార్య మాట భర్త వినాలే. భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖము, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖము. భార్య పోతే మగోనికి బాధలు ఎక్కువ, భర్త పోతే ఆడదానికి బదనాములు ఎక్కువ. అగో భార్య మాట మీదకెళ్ళి మనాది రోగానికి మందు లేదు. ఒకవేళ నా భార్యను అఘోరమైన అడవిలోన ఏదన్నా మాట అంటే మనిషి వాయే, కట్టిరిగిన వాయే. భార్య మాట మీదకెళ్ళి చివరిసారి ఆ ఒక్క భీమినాచారి గుళ్ళలో పూజలు చేస్తామని డీలు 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 డీలమ్మ నాగులు
గల్లు గల్లు మనాలేవా గజ్జల్ల నాగులా,
డీలు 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 డీలమ్మ
నాగులో గల్లు గల్లు మనాలేవా గజ్జల్ల నాగులా.
భార్య భర్తలు నీలమ్మ నాగులు వాళ్ళు బయలు వెళ్ళే గజ్జల్ల నాగులు.
భార్య భర్తలు
జాతిరి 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 ఓయమ్మ
దాదిరి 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 ఓయమ్మ
జాతిరాటాలాడు రామే రాధమ్మ
దాదిర దాలారు దామే రామమ్మ
జాతి పూల చెట్ల కింద రాధమ్మ
దాది పురా కింద రామమ్మ
జాతిరాటాలాడు రామే రాధమ్మ
దాదిర దాలారు రామే రామమ్మ
జీడి గింజలు జిల్లాటాలు పత్తి గింజలు
కొన కొన మామిడి కొన మామిడి తోటకే
భార్య భర్తలు
ఒలచ గుమ్మడి వైరాల మామిడి ఒలచ గుమ్మడి వైరాల మామిడి
నా గుడి బేటీకి వాళ్ళు రాని వచ్చనా
ఒలచ గుమ్మడి వైరాల మామిడి ఒలచ గుమ్మడి వైరాల మామిడి
నానా గుల్లాను సుతులు పెట్టవచ్చనా
ఒలచ గుమ్మడి వైరాల మామిడి ఒలచ గుమ్మడి వైరాల మామిడి
కందానా గుల్లాను గాలింపు చేసనా
ఒలచ గుమ్మడి వైరాల మామిడి ఒలచ గుమ్మడి వైరాల మామిడి.
భార్య భర్తలు ఇద్దరు కాదు ఆయమ్మ ఓయరు మొదలు పెడుతున్నారమ్మా ఓయమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.